త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట నిత్యం హోమ కార్యక్రమం జరగటానికి ఇక్కడ యాగశాల నిర్మాణం అనేది జరుగుతుంది. ఫౌండేషన్ మట్టం లేచిందండి. పైన రేకులతో కప్పు వేయటానికి రాడ్ పని అంటే పైపుల పని వర్క్ వెల్డింగ్ నడుస్తుంది, పూర్తయింది. ఎలా జరిగిందో, స్టెప్పులు ఎలా వేశారో దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం. నాలుగు వైపులా నాలుగు రాడ్స్ పాతారు. తర్వాత పైన స్టెప్పుల కోసం గోపురంలా ఉండటం కోసం ఇట్లా స్టెప్పులు స్టెప్పులల్లే ఇట్లా అన్ని రాడ్ వెల్డింగ్ అనేది చేయటం జరిగింది. మేస్త్రీలు ఇంకా పనిచేస్తూనే ఉన్నారు. ఎవరైనా యాగశాల నిర్మాణం చేయాలంటే సరైన కొలతలతో సరైన పద్ధతితో చేసుకోవటం అనేది చాలా మంచిదండి. సరైన కొలతలు ఎవరికన్నా కావాలి, నిర్మాణం చేసుకునే వాళ్ళు ఎవరన్నా కొత్తగా ఉన్నారంటే ఇక్కడికి వస్తే చక్కగా చూసుకోవచ్చు. మేస్త్రీలు కూడా మంచిగా పనిచేస్తున్నారు తెలిసిన వాళ్ళు. ఇక రేకులు ఎంత పడతాయి ఏంటి అన్న విషయం మీద కొలతలు తీస్తున్నారు. ఇది హోమగుండం. ఇది చుట్టూ కూర్చుని మనం హోమం చేసుకునే ప్రదేశం. ఇంతవరకు ఈ పొజిషన్ వచ్చింది. ఇది ఫౌండేషన్ లెవెల్ అన్నమాట. ఈ చుట్టూ కూడా ప్రదక్షిణానికి మనం చూరు కూడా ఒక రెండున్నర అండి, 2.5 అడుగులు చూరు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ 26/1/2025తో ఇంతవరకు పని పూర్తయింది. రేపు దీనిపైన రేకులతో వేస్తారు. వేసిన తర్వాత మరో వీడియోతో ఇది పూర్తిగా ఎలా తయారైందో మనం ఒకసారి చూద్దాం.